మన గార్డెన్లో గులాబీ మొక్కలు ఉంటే తప్పకుండా మనం వాడవలసినటువంటి ఒక ఫర్టిలైజర్ని ఈరోజు నేను మీకు చూపించబోతున్నానండి. మరి ఇంకా మనము చనిపోయే మొక్కల్ని కూడా ఎలాగ రక్షించుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. హలో అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఒక నాలుగైదు రోజులు పట్టించుకోకపోయే వరకు మొక్క చూడండి ఎంత డల్గా అయిపోయిందో. ఇంకా మొగ్గలు పువ్వులు అన్నీ కూడా ఎండిపోయినాయి, స్టెమ్స్ కూడా కొంచెం మట్టుకు ఎండిపోయినాయి, ఆకంతా కూడా పండుబారిపోయింది. ఇంకా నేను ఈ మొక్కకు ట్రీట్మెంట్ చేసేటప్పుడు నాకు అనిపించింది మీకు కూడా షేర్ చేస్తే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనిపించింది. ఇక్కడ చూడండి, పక్క మొక్కకైతే కొంచెం పర్వాలేదు, ఆకులన్నీ పండుబారినాయి కానీ పువ్వులు అయితే ఉన్నాయి. ఇంకా ఈ మొక్క వచ్చేసి మొత్తం ఆకులన్నీ రాల్చుకుంది, మళ్ళీ చిగురు కూడా వచ్చేసింది. చూడండి, దాంట్లో మొగ్గలు కూడా మనం చూడొచ్చు. ఆల్రెడీ అంటే పండు బారిపోయి ఆకులు రాలిపోయి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చినాయి. ఈ విధంగా ఉన్నాయండి మూడు మొక్కలు కూడా. వీటికి నేను ఈరోజు ట్రీట్మెంట్ చేసి చూపిస్తాను. మరి ఇట్లా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, మొక్కకి ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలో ఈ వీడియోలో చూద్దాం. అయితే ముందైతే చూడండి, నేను కొంచెం వదిలేసినందుకు బాగా ఇదంతా కూడా పిచ్చి మొక్కలు ఎక్కువ పెరిగిపోయినాయి. వీటన్నింటిని కూడా నేను శుభ్రం చేస్తున్నాను. ముందైతే గులాబీ మొక్కలల్లా ఎట్టు విధంగా కూడా ఇలాంటి వీడ్స్, ఈ పిచ్చి మొక్కలు ఏవి కూడా పెరగకుండా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూనే ఉండాలి. ఇంకా ఒక్కో టైము ఏదైనా ఒక టైం ఇలాంటిది వస్తుంది కదా, మరి వచ్చినప్పుడైతే మరి ఇది సహజమే. తిరిగి మనం వాటిని ఎట్లా కాపాడుకోవాలో మొక్కను అనేది అయితే ఇప్పుడు చూద్దామండి. ఇదంతా కూడా మనం ముందైతే క్లీన్ చేసేసుకుందాము. మరి పిచ్చి మొక్కలు ఉండడం వల్ల మనం ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ అంతా కూడా పిచ్చి మొక్కలు తీసేసుకొని అవి బలంగా పెరగడం స్టార్ట్ అవుతుంది. మెయిన్ మొక్కకి ఫర్టిలైజర్ అందకుండా పోతుంది. అందుకని ఈ విధంగా తీసేసి చక్కగా మట్టి అంతా కూడా మనము లూజ్ చేసుకోవాలి. ఈ పాట్స్ని మనము ఎండ తగిలే ప్లేస్లోనే పెట్టాలి. ఎందుకంటే ఎండ తగలడం వల్ల మట్టిలో ఏవైనా అంటే ఫంగస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా కూడా అవంతా కూడా పోతాయి సహజంగా. మరి ఆ యొక్క సూర్యకిరణాలు పడ్డప్పుడు ఈ ఎండ తగలడం వల్లనే ఆకుల ద్వారా ఆహారాన్ని సిద్ధం చేసుకుంటుంది మొక్క. మరి చక్కగా ఈ విధంగా మొత్తం కూడా పాట్స్లో అన్నీ కూడా నేను తీసేస్తున్నాను చూడండి, ఎన్ని మొక్కలు పెరిగినాయో పిచ్చి మొక్కలు అయితే. ఈ యొక్క మొక్క సిలోన్ బచ్చలి మొక్క ఇది, అందుకని నేను అది తీయట్లేదు, పక్కన వేరే పాట్లో పెడతాను తీసి.
చూడండి, ఈ విధంగా తీసినాక ఆ మట్టిలో కూడా ఏమీ ఉండనీయకండి. అంటే ఈ ఆకులు రాలిపోయి పడ్డాయి, పువ్వులు కట్ చేసినాక పడ్డాయి ఉంటాయి కదా, అవి ఏమి కూడా ఉండకుండా క్లీన్గా చేసేసేయండి ఆ పాట్ అంతా, మట్టి అంతా కూడా. మొక్కలు ఈ స్టేజ్లోకి వచ్చినాక మనము వాటికి ఏమి ట్రీట్మెంట్ చేయకపోతే బ్రతకడం అయితే కష్టమే. ఇలాంటప్పుడైనా కనీసం మనం పట్టించుకొని వాటి కొన్ని మనము ఆర్గానిక్ ట్రీట్మెంట్స్ మన వంటింట్లో నుండి వచ్చేటి వాటితోని న్యాచురల్గా ట్రీట్మెంట్స్ కొన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్తో మనం ట్రీట్మెంట్ ఇచ్చినామంటే మాత్రం మంచి రిజల్ట్ అయితే తిరిగి మనం తీసుకోవచ్చు. ఈ గులాబీ మొక్క అయితే చాలా ఎండిపోయింది, చాలా బాధ అనిపించింది ఆ మొక్కను చూసినప్పుడు. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ నేను ఇక్కడ ప్రూనింగ్ చేస్తున్నా. ఏవైతే ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను కత్తిరించేస్తున్నాను చూడండి. మరి ఎక్కువ హార్డ్ ప్రూనింగ్ కూడా చెయ్యను ఇప్పుడే నేను. జస్ట్ ఈ పువ్వులు కొమ్ మొగ్గలు కూడా రా అన్నీ కూడా వాడిపోయినాయి కదా, అక్కడి వరకు నేను తీసేస్తున్నాను చూడండి. మీరు చూస్తే గమనిస్తే తెలుస్తుంది ఎంతవరకు కట్ చేస్తున్నాను అనేది. మొత్తం డ్రై అయిపోయిన కొమ్మలు ప్లస్ ఈ ఆకులు సారీ మొగ్గలు పువ్వులు ఏవైతే ఎండిపోయినాయో వాటిని నేను కత్తిరిస్తున్నాను. ఇట్లా అన్నీ కూడా మొత్తం శుభ్రంగా నీట్గా కట్ చేసేయండి. ఏవి కూడా ఎండిపోయిన ఆకులు అంటే పండు బారిపోయి ఎల్లోయిష్గా ఉంటాయి కదా, ఆకులను ఏవి కూడా మొక్క పైన పెట్టకుండా వాటన్నింటిని కూడా తీసేయండి. తీసేసి ఆ పాట్లో కూడా ఉండకుండా వాటిని తీసేసి నీట్గా చేసేసుకోవాలి ఫస్ట్ మొక్కనైతే మొత్తము. ముందు ఇప్పుడైతే మొక్క కొంచెం షాకింగ్లో ఉంది. ఈ మొక్కకైతే ఫస్ట్ ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఈరోజు నేను వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత మీరు ఒక నాలుగు ఐదు రోజుల తర్వాత కొంచెం మొక్క షాక్ నుండి బయటపడుతుంది. అప్పుడు మీరు అలోవెరా జ్యూస్ ఇవ్వండి మొక్కకి. చక్కగా అలోవెరా లీవ్స్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో మెత్తగా జ్యూస్ లాగా చేసుకున్న తర్వాత మీరు ఒక లీటర్ వాటర్కి ఒక నాలుగైదు స్పూన్లు అలోవెరా జ్యూస్ వేసేసి చక్కగా కలిపి మొక్క మొదట్లో వేయొచ్చు. అలాగే మొక్క పైన కూడా స్ప్రే చేయొచ్చు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఏదైనా ఇంకా ఫంగస్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా అవి క్లియర్ అవుతాయి. నెక్స్ట్ ఆ రూట్ సిస్టమ్ కూడా బలపడుతుంది అలోవెరా జ్యూస్ ఇవ్వడం వల్ల మొక్కకి. ఇట్లా కొంచెం జాగ్రత్తగా వాటిని మనము పట్టించుకొని కొంచెం వాటికి కేర్ తీసుకున్నాం అనుకోండి, తిరిగి మంచిగా మొక్క ముందు కంటే కూడా చాలా బాగా సర్వైవ్ అవుతుంది. ఇట్లా ఈ ఈ మొక్కకు కూడా కొంచెం ఎండిపోయిన కొమ్మలు మాత్రం ఉన్నాయి, వాటిని నేను తీసేస్తున్నాను. తర్వాత పక్కన మొక్కకైతే ఇంకా ఏం తీయడం అయితే అవసరం లేదు. ఎందుకు అని అంటే ఆల్రెడీ అదంతా కూడా ఆకులు రాల్చుకుంది మొక్క మొత్తం, మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేసినాయి. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది కొత్త చిగుర్లు రెడ్ రెడ్గా వచ్చినాయి కదా. మరి అందుకనేసి నేను ఇదేం టచ్ చేయట్లేదు ఈ మొక్కని. మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే చాలా మొక్క చూస్తే అదే ఉట్టి స్టెమ్స్కి ఆ కొత్త చిగుర్లు మాత్రమే ఉన్నాయి. మంచిగా దానికి కూడా ట్రీట్మెంట్ అవసరం. ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ ఏంటి ఇది అని అంటే ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అండి మన గార్డెన్లో.
ఎవరైతే మొక్కలు పెంచుకుంటున్నారో అందులో ముఖ్యంగా గులాబీ మొక్కలకి కంపల్సరీగా ఎప్సమ్ సాల్ట్ కావాలి. ఇక్కడ చూడండి, నేను ఈ ఎప్సమ్ సాల్ట్ని ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్, ఇది స్ప్రే బాటిల్, దానిలోకి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను అంతే. కొంచెం కొంచెంగా పడుతుంది చేత్తో వేయడం వల్ల, అందుకని హాఫ్ స్పూన్, ఓకేనా. నేను కొలత మీకు చెప్తున్నాను, హాఫ్ లీటర్ వాటర్కి హాఫ్ స్పూన్ అంతా ఎప్సమ్ సాల్ట్, అంటే లీటర్ వాటర్కి లీ వన్ స్పూన్ కంప్లీట్గా వేయొచ్చు మీరు. ఇట్లా వేసేసి చక్కగా మొక్క మొత్తం స్ప్రే చేయండి. ఇట్లా స్ప్రే చేయడం వల్ల మొక్క ఏదైతే షాక్కి గురైందో తిరిగి కోలుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. మొత్తం కూడా అన్ని మొక్కలకి, మూడు మొక్కలకి నేనైతే ఇప్పుడు మీకు స్ప్రే చేసి చూపిస్తున్నాను. బాగా అన్నీ కూడా ఆకులు కొమ్మలు అన్నీ కూడా తడిచేటట్టుగా స్ప్రే చేయండి. ఇలా ఈ మూడు మొక్కలకి స్ప్రే చేసిన తర్వాత మట్టిలో కూడా నేను ఎట్లా ఇవ్వాలనేది కూడా ఇప్పుడు చూపిస్తానండి. సేమ్ ఎప్సమ్ సాల్ట్ అయితే ఇక్కడ లీటర్ వాటర్ బకెట్లో, చిన్న బకెట్ అయితే లీటర్ వాటర్కి వన్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వాటర్లో ఈజీగా కరిగిపోతుంది. చక్కగా ఇట్లా కలిపేసి మొక్క మొదట్లో ఇచ్చేసేయడమే డైరెక్ట్గా. మంచి మెగ్నీషియం సల్ఫేట్ అనేది మొక్కకు అందుతుంది, మొక్క తిరిగి మంచిగా పచ్చగా గ్రో అవుతుంది. ఈ మెగ్నీషియం సల్ఫేట్ మనం మొక్కకు అందించడం వల్ల చక్కగా మొగ్గలు పూలు కూడా చాలా బాగా పూస్తాయి. ఫస్ట్ అయితే ఇప్పుడు మనకు ఆ షాకింగ్లో ఉన్న మొక్క చక్కగా సర్వైవ్ అవ్వాలి, ఆ తర్వాత మరి పూలైతే వాటంతట అవే వచ్చేస్తాయి. ఇట్లా మట్టిలో ఇచ్చిన తర్వాత నేను ఇంకా కూడా ఏం చేస్తాను అనేది చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లా పిచ్చి మొక్కలన్నీ తీసేసి ప్రూనింగ్ చేశాక చక్కగా ఈ ఎప్సమ్ సాల్ట్ వాటర్ స్ప్రే చేసినాను, మట్టిలో కూడా వేసినాను. ఆ తర్వాత ఇంకొకటి కూడా నేను ఇక్కడ చూపిస్తాను. ఇది అలోవెరా లీఫ్ అండి, ఒకటి కట్ చేసుకుంటున్నాను అలోవెరా మొక్క నుండి. ఈ అలోవెరా తీసుకెళ్ళి మనము ఎక్కడైతే కొమ్మలు కట్ చేసినామో మనకు తెలిసిపోతుంది కదా కటింగ్ చేసిన ప్లేస్, అక్కడ మనము ఈ అలోవెరా జెల్ ఇట్లా చూడండి, ఇట్లా నేను కొమ్ ఆ లీఫ్ ఏదైతే ఉంటుందో దాంతోనే ఇట్లా రుద్దేస్తున్నాను, రాసేస్తున్నాను మొత్తం కూడా. ఈ విధంగా మీరు అలోవెరా జెల్ని అప్లై చేయండి ఈ మొక్కకి కటింగ్స్ చేసిన దగ్గర, అంటే తిరిగి అక్కడ డైబ్యాక్ సమస్య రాకుండా ఉంటుంది అనమాట మొక్కకి. ఇప్పుడు మా నేను ఎప్సమ్ సాల్ట్ ఈరోజు ఇచ్చినాను కదా, ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ నేను అలోవెరా జ్యూస్ ఇస్తాను ఇందాక మీకు చెప్పినట్టుగా. వీలైతే ఆ వీడియో కూడా నేను మీకు షేర్ చేస్తాను అలోవెరా జ్యూస్ ఇచ్చేటప్పుడు. మరి చక్కగా నేను ఇంతకు ముందుకు మందార మొక్కకు కూడా ఇలాంటి ట్రీట్మెంట్ చేసినప్పుడు మరి చక్కగా సర్వైవ్ అయ్యి మంచిగా పూలు అయితే పూస్తుంది. మీకు చూపించినాను కూడా ఆ వీడియోస్. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, బాగా నచ్చితే హైప్ చేయండి, ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.